రెండో వారం కూడా 7 శనివారాల వ్రతంలో రెండో వారం కూడా నాకు చాలా విజయవంతంగా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ద్వితీయ విఘ్నం కలిగిద్దని చాలా కంగారు పడి చాలా భయపడిపోయానండి. కానీ ఆ దేవుడైతే నాకు తప్పించేశారు. సో ఈ మంత్ మొత్తం నేను ఇంకా సేఫ్ అనమాట. రెండో వారం కాబట్టి ఈ వారం నేను 2 పిండి ప్రమిదలు అయితే పెట్టుకున్నానండి. పలహారాలు అయితే లాస్ట్ వీక్ ఏవైతే చేశానో సేమ్ అయ్యే. కాకపోతే నేను లాస్ట్ వీక్లో అయితే నేను పరమాన్నం చేశానండి. ఈ వీక్ అయితే పాయసం చేశాను అనమాట. మిగతా చల్మీ ఉండలు, నల్ల నువ్వు ఉండలు అన్నీ చేశాను కదండి. సేమ్ యాజ్ it is అన్నీ పెట్టాను అనమాట. ఇంక ఇంట్లో కూడా దీపం అవన్నీ పెట్టేసుకున్నాను. నేను ఒక పక్క ప్రసాదాలు చేస్తూనే మా పిల్లలిద్దరికీ స్కూల్కి క్యారేజ్లు కూడా కట్టేశానండి. ఎందుకంటే 8:30 కల్లా పిల్లలు కూడా వెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఒక పక్క ప్రసాదాలు చేస్తే ఒక పక్క అయితే ఆలూ ఫ్రై చేసేసి క్యారేజ్లు కూడా కట్టేశాను అనమాట. ఇంకా టిఫిన్ ఒకటి నాకు అవ్వలేదండి, అందుకని చెప్పి బయట నుంచి తెప్పించేసాను అనమాట. నేనైతే పిల్లలిద్దరికీ అయితే నేను పూరి తెప్పించి పూరి చేసేసాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.